నమస్తే Kadapa Vartha. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఉదయం పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరిచే ముందు గాంధీ హాస్పిటల్కి వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. పుష్ప టీం సినిమా సభ్యులు అందరూ కలిసి ఈ మధ్య హైదరాబాద్ లోని సంధ్యా థియేటర్ ప్రీమియర్ షోకి వెళ్లడం జరిగింది. అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి చనిపోవడంతో వేసిన కేసులో నూట పద్దెనిమిది బార్ వన్ కింద అరెస్ట్ చేయమని కోర్టు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. దీంతో పోలీసులు అరెస్ట్ చేయడానికి ఈ రోజు ఉదయం పన్నెండు గంటలకి ఇంటి వద్దకు వెళ్లారు. ఈ కేసుకు సంబంధించి అల్లు అర్జున్ క్యాష్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. క్యాష్ పిటిషన్ కొట్టేయాలని చెప్పి ప్రభుత్వ లాయర్లు వాదిస్తుంటే క్యాష్ పిటిషన్ కొట్టివేయడానికి వీలు లేదని చెప్పి అల్లు అర్జున్ లాయర్లు వాదిస్తున్నారు. ముఖ్యంగా థియేటర్ వాళ్ళు రెండవ తేదీనే లెటర్ అందజేసి తమకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిందిగా సంధ్యా థియేటర్ కోరిందని ఒక లెటర్ కూడా సంధ్యా థియేటర్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఆ వారు కోరిన మాట నిజమే, కానీ తాము మిగతా టీం సభ్యులు అటెండ్ అయినా పర్వాలేదు, కానీ హీరో హీరోయిన్లు అటెండ్ అయితే తాము వాళ్ళకి రక్షణ కల్పించడం తమకు చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి పోలీసులు తెలియజేశారని చెప్పి ప్రభుత్వ లాయర్లు కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి కోర్టు క్యాష్ పిటిషన్ కొట్టేసి పద్నాలుగు రోజులు రిమాండ్ కు అల్లు అర్జున్ ని పంపడం జరిగింది. కానీ మధ్యలో ఎవరైతే కేసు వేశారో ఆ కేసుకు సంబంధించినటువంటి రేవతి భర్త మాత్రం తాను అల్లు అర్జున్ కు సంబంధించి అరెస్ట్ చేయమని తాను కోరడం లేదని చెప్పి ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ అల్లు అర్జున్ వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫామ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికే రెడీ ఉన్నా.
ఇన్ని కోణాల మధ్య జరుగుతున్నటువంటి ఈ అల్లు అర్జున్ అరెస్ట్ కు సంబంధించి ఏమి జరుగుతుందా ఏంటి అన్నది ఉత్కంఠత నెలకొంది. దీనికి సంబంధించి నాంపల్లె కోర్టు నుంచి చంచల్గూడ జైలుకి అల్లు అర్జున్ తీసుకెళ్లాల్సిందిగా కోర్టు ఆదేశిస్తున్నట్లు పోలీసులు తెలుపుతున్నారు. కానీ ఎలాగైనా ఈ కేసును ఆపాలని చిరంజీవి కూడా రంగంలోకి దిగి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.